జీవితంలో మీకు ఎన్నో అవమానాలు ఎదురై ఉండొచ్చు. కొన్నిసార్లు మీలో మీకే నేనెందుకు పనికిరాని వాణ్ణి అనే భావన కలగొచ్చు. కానీ అది నిజం కాదు. పరిస్థితులు పగబట్టినంత మాత్రాన నీ శక్తి సామర్థ్యాలు తగ్గిపోతాయా? నిజానిజాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. 200కు పైగా వీడియోలు, ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చే కథలు, మంత్రాల్లాంటి మాటలు మీ జీవితాన్ని మార్చేస్తాయి అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. జీవితం అన్నాక ఎన్నో ఆటుపోట్లు ఎదురవుతాయి. మీరు పైకి రావాలి అని కోరుకునే వారికంటే చెడిపోతే చూడాలి అని కోరుకునే వారే ఎక్కువగా ఉంటారు. పైకి మంచి మాటలు చెప్పినా మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు ఎంతోమంది నీ పక్కనే ఉంటారు. ఇది వినడానికి కాస్త కష్టంగా అనిపించినా చేదు నిజం ఇది. మీ జీవిత ప్రయాణంలో మీకు ఎంతోమంది తారసపడతారు.